రింకిల్స్, డార్క్ సర్కిల్స్ వీటన్నిటిని చక్కగా రిమూవ్ చేస్తుంది. స్కిన్ పైన బ్లడ్ సర్క్యులేషన్ పెంచి స్కిన్ అనేది చాలా గ్లోగా ఉండడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇదే facial ని మనం పార్లర్లో చేయించుకుంటే చాలా రేట్ అవుతుంది. ఎందుకంటే ఈ diamond facial ని మనం పార్లర్లో చేయించుకుంటే దాదాపు ఫైవ్ థౌజండ్ పైనే అవుతుంది, తక్కువ అయితే అస్సలు అవుతుంది. ఎందుకంటే డైమండ్ facial కి అంత ఖరీదైన రేట్ అయితే ఉందన్నమాట. అంత ఖరీదు చేసే diamond facial పార్లర్కి వెళ్తే చాలా డబ్బులు అయితే కావాలి కదా. అదే diamond facial kit ను మనం ఆన్లైన్లో తీసుకున్నా కూడా minimum eight thousand nine thousand వరకు అయితే రేట్ అయితే ఉంది. ఒకసారి అయితే మీరు చెక్ చేయొచ్చు, నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. నేను ఆన్లైన్లో చూశాను, చాలా రేట్ అయితే ఉంది. అంత రేట్ ఉన్న డైమండ్ facial ని మనం ఇంట్లో చక్కగా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, ముందుగా వీడియోని అయితే చూడవచ్చు.
అందరికీ ముందుగా wish you happy new year. Okay, ఈ ఇయర్లో మన ఫస్ట్ వీడియో ఇది. ఫస్ట్గా ఫస్ట్ స్టెప్ క్లీనిజర్. క్లీనిజర్ కోసం ఇక్కడ తీసుకోవాల్సింది పచ్చిపాలు. పచ్చిపాలను మాత్రమే ఇక్కడ తీసుకోండి. లేదు మా ఇంట్లో పచ్చిపాలు లేవు, కాచిన పాలు ఉన్నాయి అంటారా? ఓకే, అదైనా పర్వాలేదు, ప కాచిన పాలైనా పర్వాలేదు, వాటినైనా తీసుకోండి. ఓకే, రెండు మూడు స్పూన్ల వరకు పచ్చిపాలను కానీ కాచిన పాలను కానీ ఇక్కడ వేసుకోండి. ఇందులో కస్తూరి పసుపును కూడా కొద్దిగా యాడ్ చేయండి. ఇక్కడ పచ్చిపాలని ఎందుకు తీసుకోమంటున్నారంటే పచ్చిపాలలో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉన్నాయి, విటమిన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది మన స్కిన్ని చాలా బాగా క్లీన్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ పచ్చిపాలని తీసుకోమని చెప్తున్నాను. ఓకే, తర్వాత కస్తూరి పసుపుని ఉంటే యాడ్ చేయండి, లేదంటే కిచెన్లో ఉన్న వంటలో వాడే పసుపు అయినా పర్వాలేదు, కాస్త వేసుకొని బాగా కలిపేసి దీన్ని మీ ఫేస్కి ఎలా అప్లై చేస్తారనేది కూడా నేను చూపించాను. కొద్దిగా కాటన్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను వీడియోని చాలా ఫాస్ట్గా అయితే చేశాను. మీరు నిదానంగా మీ ఫేస్ని వాటర్తో ఫస్ట్ క్లీన్ చేసి ఇలా ఫస్ట్ స్టెప్గా మీరు క్లీనిజింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా క్లీనిజింగ్ చేసిన తర్వాత ఫేస్ని వాటర్తో క్లీన్ చేసేయండి. ఓకే, ఇక్కడ సెకండ్ స్టెప్ ఏంటంటే బ్లీచ్. బ్లీచ్ కోసం ఇక్కడ తీసుకోవాలి పప్పాయ, అలాగే పొటాటో. ఇక్కడ పప్పాయని మెత్తగా ఉన్నది చూసి తీసుకోండి. పప్పాయ పండు మనకి అందరికీ ఇళ్ళలో చాలా అవైలబుల్గా దొరుకుతుంది. ఊర్లో అయితే విపరీతంగా చెట్లు అయితే ఉంటాయి కదా, మీకు అందుబాటులో ఉండే ఈ ఫ్రూటే కాబట్టి అన్ని వేళల అంటే సీజన్ అనేది ఏం లేకుండా ఎనీ టైం ఈ ఫ్రూట్ అయితే మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఓకే, ఈ ఈ ఫ్రూట్లో నుంచి చిన్న ముక్క తీసుకోండి, అంతకంటే ఎక్కువ ఏం పట్టదు, చిన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత పొటాటోని కూడా మీరు ఇక్కడ రెండింటికి ఫీల్ తీసేసి అంటే తోలు తీసేసి ఇలా మెత్తగా క్రష్ అన్న చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. మనకి దీని నుంచి రెండింటి నుంచి జ్యూస్ అయితే కావాలి కాబట్టి ఈ రెండింటిని నేను ఒకటే ప్లేట్లో వేసేసి నేను మెత్తగా క్రష్ చేశాను. ఇక్కడ ఆ క్రష్ చేసిన దాన్ని ఇక్కడ మనం జ్యూస్ అయితే సపరేట్ చేసుకోవాలి.
మనం ఇక్కడ తీసుకున్న పొటాటో జ్యూస్ అలాగే బొప్పాయి జ్యూస్ కూడా మన ఫేస్ పైన పింపుల్స్ని రిమూవ్ చేస్తాయి. తర్వాత ట్యాన్ని చక్కగా రిమూవ్ చేస్తుంది. పిగ్మెంటేషన్ ఉన్న వారికి మాత్రం చక్కగా పిగ్మెంటేషన్ని రిమూవ్ చేయడానికి బొప్పాయి అండ్ పొటాటో జ్యూస్ చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. తర్వాత కాస్త ఇందులో లెమన్ జ్యూస్ని, తర్వాత కొద్దిగా హనీని వేసుకోండి. లెమన్ జ్యూస్ మాకు స్కిన్ మంటగా ఉంటుంది, అమ్మో మా స్కిన్ ఖరాబ్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు లెమన్ జ్యూస్ని మీరు స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకే, ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళు దీన్ని రెండింటిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ జ్యూస్ని మీ ఫేస్కి అప్లై చేయండి. అప్లై చేసి ఐదు ఆరు నిమిషాల తర్వాత మీరు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ బ్లీచ్ అయితే అయిపోయింది. Third step massage. Massage కోసం కూడా ఇక్కడ మనం తీసుకోవాలి రైస్ పౌడర్. రైస్ పౌడర్ లేకపోతే రైస్ అన్నా పర్వాలేదు, ఒక స్పూను రెండు స్పూన్ల వరకు రైస్ని వేసుకోండి. లేదంటే రైస్ పౌడర్ ఉంటే రెండు స్పూన్ల రైస్ పౌడర్ వేసుకొని ఫిల్టర్ వాటర్ని అందులో యాడ్ చేసి ఇలా మనకి కాస్త గంజిలాగా అంటే గట్టి పడేంత వరకు ఇలా మీరు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత వేరే ఒక బౌల్లోకి మనము రైస్ పౌడర్ని ఉడికించుకున్న దాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకొని అందులో ముల్తాని మట్టి అలాగే గంధం పౌడర్, మీకు అర్థం కావాలంటే శాండిల్వుడ్ పౌడర్, శాండిల్వుడ్ పౌడర్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా. దీ మూడింటిని మీరు బాగా కలిపేసి మీ ఫేస్కి దీన్ని బాగా పెట్టేసి, అంటే బ్రష్తో కానీ చేత్తో కానీ పెట్టేసి బాగా మసాజ్ అయితే చేయాలి. ఇక్కడ మసాజ్ అనేది చాలా ముఖ్యం అనమాట. మీరు ఎంత బాగా మసాజ్ చేసుకుంటే మీ ఫేస్ అనేది అంత బాగా రిజల్ట్ వస్తుంది. నేను వీడియో లెంత్ అవుతుందని చెప్పి చాలా ఫాస్ట్గా చేశాను వీడియోని, అందుకనే ఇక్కడ మీకు ఏ స్టెప్ అంత క్లియర్గా కనిపించదు, మెల్లగా చూసుకొని చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికే లెంత్ అయితే ఉంది వీడియో. మీరు అన్ని స్టెప్పులు చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. వాటర్తో నేను తర్వాత క్లీన్ చేశాను, రిజల్ట్ అయితే ఇలా వచ్చింది. Fourth step pack. ఈ ప్యాక్ కోసం మనం తీసుకోవాలి పెరుగు. ఇక్కడ పెరుగుని తీసుకున్న తర్వాత అందులో ఎక్స్ట్రా వాటర్ అయితే ఉంటుంది కదా, కొద్దిగా క్లాత్లో వేసి అలా ఉంచేసారనుకోండి, మీకు ఆ వాటర్ అనేది ఒక బౌల్లోకి అలా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన వాటర్ని మీరు పక్కన పెట్టేసి ఏదైతే మనకు పెరుగు వాటర్ పోగా మిగిలిందో దాన్ని మాత్రం ప్యాక్ కోసం తీసుకోండి. ఇలా ప్యాక్ కోసం పెరుగుని తీసుకుంటే మీ స్కిన్ అనేది చాలా బాగా స్మూత్గా అవుతుంది అనమాట. పెరుగులో ఉండే కొంచెం ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి మన ఫేస్ పైన అప్లై చేసినప్పుడు చాలా ఇలా మీ చేత్తో ఇలా అనుకున్నారనుకోండి, లాస్ట్లో ఈ స్టెప్ అయిపోయిన తర్వాత మీ చేత్తో ఫేస్ని టచ్ చేయండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులో మనం యాడ్ చేసుకున్నాం బీట్రూట్ పౌడర్. లేదు మీ దగ్గర బీట్రూటే ఉందనుకోండి, బాగా తురిమేసి దాని నుంచి మీరు ఇందులో జ్యూస్నైనా వేసుకోవచ్చు, మరీ మంచిది. నా దగ్గర బీట్రూట్ సమయానికి లేదు కాబట్టి నేను పౌడర్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ ఇలా ఈ ప్యాక్ని కలిపేసి మీ ఫేస్కి పెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ మినిమం ఉండాలన్నమాట.
మీకు ఓపెన్ పోర్స్ ఉన్న వారికి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశాను. లేదు ఆ వీడియో చూడలేదు అనుకున్న వాళ్ళు మీరేం చేస్తారంటే ఒక ఐస్ క్యూబ్ తీసుకొని మీ చెంపల పైన అలా కాస్త రెండు నిమిషాలు ఐస్ క్యూబ్తో రబ్ చేసి ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ బీట్రూట్ కానీ తర్వాత మనం తీసుకున్న పెరుగు కానీ మన స్కిన్కి బ్రైట్నెస్ని తేవడానికి, అంటే డైమండ్ లుక్ తేవడానికి, diamond facial లుక్ తేవడానికి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. కాబట్టి ఇక్కడ బీట్రూట్ని, తర్వాత బీట్రూట్ పౌడర్ని, తర్వాత పెరుగుని రెండింటిని మీ ఫేస్కి అప్లై చేసి నెక్ కూడా అప్లై చేయండి. ప్రతిదీ ప్రతి స్టెప్లో కూడా మీరు నెక్ కూడా తప్పకుండా మీరు ప్రతి స్టెప్ చేసుకుంటూ రావాలన్నమాట. ఎందుకంటే మనం డ్రెస్సులు బ్లౌజులు వేసుకున్నప్పుడు నెక్ అనేది బ్లాక్గా ఉంటుంది, అంటే అక్కడి వరకు వే ఖాళీగా ఉంటుంది కదా. అందుకని ఫేస్ అండ్ నెక్ ఎప్పుడూ ఒకటేలాగా ఉండాలి. మీరు స్నానానికి వెళ్ళే ముందు కనుక ఈ ఫేస్ ప్యాక్ చేసుకుంటే మీ ఫేస్కి సోప్ అయితే పెట్టకూడదు. నైట్ టైం కనుక చేసుకుంటే మీ ఫేస్కి వేరే ఏవి అప్లై చేయకూడదు అనమాట. ఉదయం కనుక చేసుకుంటే మీరు ఫేస్కి సన్ లోషన్ని అప్లై చేసుకోండి. సన్ స్క్రీన్ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ facial అయిపోయిన తర్వాత మీ ఫేస్కి జస్ట్ రోజ్ వాటర్ని అప్లై చేశారంటే చాలు.
మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.